చూడండి, ఇవి ఏంటో రెండు రూపాయల కాసులు, రూపాయి కాసులు కూడా అలాగే చూడండి. మూడు రకాలు, మూడు మూడు రకాలుగా ఉన్నాయి చూడండి సైజు. యాచకులు, అంధులు, వికలాంగులు, వృద్ధులు, ఇచ్చేవాళ్ళు, పుచ్చుకునేవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? అది రూపాయా రెండు రూపాయలో తెలియకుండా బస్సుల్లో కండక్టర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా ఈ విషయం? ఎవడైనా అడిగాడా? ఎవరు దీనికి బాధ్యులు? డబ్బులంటే లక్ష్మీదేవి అని తెలుసా? డబ్బులంటే దేవుడు. ఏ మతం అంటే ఆ మతం, ఏ మతమైనా దేవుడు. డబ్బులంటే దేవుడిని గౌరవించే పద్ధతి అనేది సామాన్యుని బాధ పెట్టడం కాదు.